హాయ్ అండి. మన ఫ్యామిలీలో ఒక సిస్టరు కొన్ని రోజుల నుంచి కామెంట్ చేస్తూ ఉన్నారనమాట. అక్క మన షాప్ కూడా రండి, ఒకసారి విజిట్ చేయండి అక్క అనేసి ఎంతో ప్రేమతో పిలుస్తూ ఉంటే ఇంక వెళ్ళకుండా ఉంటామా? సో ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీగా అండి మనకి ఎస్టీబీసీ గ్రౌండ్, స్పోర్ట్స్ గ్రౌండ్ ఎదురుగానే ఇట్లాగా ఫ్రెష్ ఫ్రూట్ మిక్స్ బాక్స్ అయితే పెట్టుకున్నారు. సో ఇది మార్నింగ్ 6 to 9 వరకు ఉంటుందన్నమాట. ఫ్రూట్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో ప్రస్తుత సమాజంలో మనము 8 రకాల ఫ్రూట్స్ డైలీ కిలోలు కిలోలు పెట్టి కొనలేము. సో దీంట్లో 8 రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. డైలీ ఒకటి తిన్నా కూడా మన హెల్త్ని మనము కాపాడుకున్న వాళ్ళం అవుతాము. సో అండి మేమైతే అక్కడికి వెళ్ళాము. మేమైతే 4 బాక్సులు తీసుకున్నాం అనమాట. ఏదైనా ఈవెంట్ ఉంటే ఆర్డర్స్ కూడా తీసుకుంటారు వీళ్ళు. సో వీళ్ళ నంబర్ కూడా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు ఈజీగా. సో అండి వీళ్ళని మేము సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతోనే అక్కడికైతే మేము వెళ్ళామన్నమాట. సో తమ్ముడిని కలిసి మాట్లాడినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. సో అండి ఈ వీడియోని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. బాయ్.